మాత్రే నమః. శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన స్థల భవన నిర్మాణదాత అందరూ కూడా విజ్ఞప్తి. అయ్యా, రేపు ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం లగాయతు పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పర్యంతం స్వామివారికి పాంచాన్నిక దివ్య కళ్యాణ మహోత్సవం చాలా వైభవపేతంగా జరుగును. పదవ తారీఖు శనివారం నాడు సదస్యము వేద శాస్త్ర స్మార్త పండితులు అందరూ కూడా వస్తారు. వారందరూ కూడా ఈ సత్రంలో వారి బంధువుల ఇంటికి వెళ్ళేవారు పెడతారు, లేని వారంతా సత్రంలో భోజనం చేస్తారు. ఆ వేళ ఏడు గంటలకు ఇక్కడ సదస్యం కూడా జరుగుతుంది ఇక్కడ మన సత్రంలోను. అలాగనే భక్తులందరూ కూడా ప్రతినిత్యము మనం ఉదయం పదకొండున్నర లగాయతు నాలుగు గంటల వరకు ప్రతినిత్యం అన్నదానం జరుపుతున్నాము. ఈ వారం రోజులు మాత్రము పగలు పదకొండు లగన్నర లగాయతు నాలుగు భోజనమే కాక రాత్రి ఎనిమిది గంటల లగాయతు తొమ్మిది గంటల పర్యంతము వచ్చిన భక్తులందరికీ సదాచారయుక్తం వారు అందరూ కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి మీ అందరి గోత్రనామములతో నిత్యాన్నదానం కూడా జరుగుతున్నది. దీనికి మీ అందరి సహాయ సహకారం ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా దీనికి ఈ వైశాఖ మాసము చాలా పర్వదినము. ఆ కామా why అంటే వ్యాస పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పౌర్ణిమ, మాఘ మంచి పర్వాలు. అటువంటి రోజులు ఇవి వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకున్న వారుంటే Union Bank, State Bank number ఇందులో ఉంది. దానికి వంద రూపాయలకైతే ఎంత మీరు ఇచ్చినా సరే మీ అందరి గోత్రనామాలతో ఈ అన్నదానంలో మీ అందరూ కూడా పంచుకున్న వారు అవుతారు సుకృతాన్ని. మీరందరూ కూడా ఎవరికి వారే, ఇది బలవంతమేమీ లేదు. కర్త కారయితాతేవ ప్రేరకష్టానమోదక సుకృతే దుష్కృతేవ చత్వార సమభాగన అని చెప్పి చేయించేవాడు, చేసేవాడు, చూసేవాడు అందరూ భాగస్వాములు. ఇందులో గతంలో ఇచ్చాం కదా మళ్ళీ ఎందుకు ఇవ్వడం మీరు అనుకోవద్దు. ఎవరి శక్తిని బట్టి వారు ఈ దీంట్లో పుష్పం వేస్తే కనుక ఈ సదాచారయుక్తంగా చేసే బ్రాహ్మణ్యం అందరూ చేస్తే బ్రాహ్మణ కుక్షలో పడితే మీకు విశేషమైన ఫలితం వస్తుంది. మీ పుట్టినరోజు, వివాహం రోజు, మీ తండ్రి గారు కీర్తి చేటు రోజులు, అమ్మగారు కీర్తి చేసిన వారి రోజున సమారం చేస్తే చాలా విశేషమైన ఫలితం వైశాఖ మాసంలో. వైశాఖ మాసంలో విసనకర్రలు, మామిడి పళ్ళు, ఉదకుంభదానం, పాదుకులు, ఛత్రదానం ఇవన్నీ కూడా చేస్తారు. మీ శక్తిని బట్టి ఏమి ఇవన్నీ కూడా ఈ సత్తులో చేస్తారు మీ గోత్రనామంతో. మీరు ఎవరన్నా విరాళాలు ఇచ్చేవారుంటే యూనియన్ బ్యాంకు, అదిగో ఆ నెంబర్ కనపడుతోంది, స్టేట్ బ్యాంకు, దానికి కనుక మీరు ఫోన్పే చేస్తే మీ అందరికీ వంద రూపాయలు వేసారు. ఆ పైన ఎంత ఇచ్చినా సరే మీ అందరి రసీదు దూరంగా అందరికీ రసీదు ఇస్తాం. మీ గోత్రనామంతో ఇక్కడ సమారాధన జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీ అందరి గోత్రనామంతో సమానం చేయుచున్నాను. దీని కమిటీ ఉన్నది, ఎయిటీజీ కూడా ఉన్నది, ఇన్కమ్ రాయితీ కూడా ఉన్నది. మీరందరూ కూడా అలాగనే కంచివారు ఉత్తరపీఠాధికారంగా చేసినందుగాను మనందరి తరపున వారికి సాష్టాంగ ప్రణామం తెలిపి ఉన్నాము. అది కూడా ముప్పయో తారీఖున వారి యొక్క సన్మాన కార్యక్రమం కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టి ఉన్నాను. అది కూడా మీరు అందరూ చూసి సంతోషించి వారు నమస్కారం చేస్తే మన జన్మ సార్థకం అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.